Audio Jungle. Audio Jungle.
గత 10 ఏళ్ళు అనుభవించిన కష్టాలను కూడా వారికి తెలుసు కాబట్టి ఈసారైనా సరే జర్నలిస్టులు న్యాయం కోరుకుంటున్నాను. మేము కోరుకుని కాదు.
అంటే
సమస్యలు మేము జిల్లా
నలుగురే మాట్లాడారు మిగతా వాళ్ళు.
ఫేస్ లైటింగ్ బాగుందా? నలుగురు టీపా ఇచ్చి నిల్చుంటే.
వైజాగ్ ప్రెస్ అందరికీ thank you so much for coming. నాకు వైజాగ్ అనేది సిటీ చాలా క్లోజ్ టు my heart, ఎందుకంటే నా ఫస్ట్ చిత్రం ఇక్కడే షూటింగ్ చేయడం జరిగింది. సో ఒక 1-1.5 మంత్ నేను ఇక్కడే ఉండిపోయాను అనమాట. ఆ టైంలో హైదరాబాద్ కాకుండా నేను ఇంకేదైనా సిటీలో సెటిల్ అవ్వాలి అంటే అది డెఫినెట్గా వైజాగే, ఎందుకంటే బీచ్ ఒక బెస్ట్, ఒక పెద్ద కారణం దానికి, నాకు చాలా ఇష్టం. బట్ ఈ సిటీకి వస్తే ఒక చాలా పాజిటివ్ ఫీలింగ్ వచ్చిందండి మాకు. మా 11 మంది కమిటీ కుర్రాళ్ళు, మా నలుగురు హీరోయిన్లతో కలిపి మేము మా కమిటీ కుర్రాళ్ళు అనే సినిమా ప్రమోట్ చేయడానికి వచ్చాం. సినిమా స్టార్టింగ్లో నేను నిజంగానే ఇంత మంచిగా రిసీవ్ చేసుకుంటారు అన్న ఒక ఐడియా అయితే నాకు లేదు. ఎందుకంటే చిన్న సినిమా కదా, కొత్త ఫేసులు కదా, పోస్టర్ ఫేస్ ఎవరు లేరు. సో ఇంత వెల్గా రిసీవ్ చేసుకుంటారు అనుకోలేదు. But thanks to the press and thanks to your coverage that ఇంత అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు. మాకు వచ్చిన రిసెప్షన్కి నేను చాలా చాలా ఓవర్వెల్మ్ అయిపోయి ఉన్నాను. అండ్ మా సినిమాకి వస్తే చాలా ఆనెస్ట్గా ఒక రూటెడ్ సబ్జెక్ట్ తీసుకున్నామండి. మొత్తం ఈ గోదావరి జిల్లాలోనే షూటింగ్ చేసాం మేము. అమలాపురంలో ఒక 50 రోజులు షూటింగ్ చేసాం. అందరూ ఇక్కడ వాళ్ళే, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు. నేను ఒక్కదానే హైదరాబాద్ నుంచి, మిగతా మా కాస్ట్ అండ్ క్రూ అందరూ, డైరెక్టర్ కూడా తాడేపల్లిగూడెం నుంచి. అందుకనే ఎంత రూటెడ్గా వచ్చిందంటే సబ్జెక్ట్ అంత ప్యూర్గా, అంత ఆనెస్ట్గా తీశారు. సో ఆగస్ట్ 9న మేము థియేటర్స్కి వస్తున్నాం. అందరూ థియేటర్స్కి వచ్చి ఈ సినిమా చూడాలని కోరుకుంటున్నాను. Thank you so much. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత అలాంటి క్యారెక్టర్ అండి. మనకి ప్రతి సినిమాలో ప్రతి ఊర్లో ఉంటూ ఊర్లో పెరుగుతూ సడన్ గా కొంతమంది సిటీకి వెళ్ళిపోతారు, కానీ ఊర్లో ఉండిపోతాడు ఒకడు. ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తారు, తనే మెసేజ్ చేస్తాడు, గ్రూపులు క్రియేట్ చేస్తాడు, మళ్ళీ తిరిగి ఎప్పుడు వస్తారని వెయిట్ చేసే క్యారెక్టర్ ప్రసాద్ గారు. అది ఒకటే కాకుండా ఎంత అంటే అందరిలో కల్లా కొంచెం ఏజ్ పెద్దగా ఉన్న క్యారెక్టర్, అందుకనే పెద్దోడు అన్న క్యారెక్టర్.
ఎక్కడికి వెళ్ళినా ఏజ్ దగ్గరికి వెళ్ళి వస్తారు.
అంటే ఎందుకు చెప్తున్నానంటే పిల్లలతో పాటు యంగ్ ఈ కుర్రాలతో పాటు కలిసిపోవడమే కాకుండా సపోజ్ వీళ్ళ దగ్గర గొడవ ఏదైనా వస్తే ఫస్ట్ ఆపడానికి ట్రై చేస్తాడు అనమాట.
1-2 ఇయర్స్ తేడా ఉంటుంది మిగతా వాళ్ళు.
యా యా
లేదు లేదు.
అంటే వాళ్ళకండి మీకా?
సార్.
వాళ్ళకి తేడా.
For coming and supporting our movie. Very happy to be a part of this movie and working with Niharika Garu. And I hope all of you come to the theaters and watch us on next week. Next Friday, we are coming to the theaters. Thank you very much.
పెద్దోడు అనే క్యారెక్టర్ చేశానండి, ఒక ఆటో డ్రైవర్ క్యారెక్టర్. అతను లీడ్ అన్నారు.
లీడే సార్.
మీరు ఎవరైనా ఏమైనా అడగాలనుకుంటే అడగచ్చు అండి మమ్మల్ని.
కమిటీ కుర్రాళ్ళు అనేసి టైటిల్ ఎందుకు పెట్టారు?
సార్, ఇది కుర్రోళ్ళ సంఘం సార్. ప్రతి దాంట్లో వీళ్ళు ముందుంటారు. ఆ ముందు ఉండడం వల్ల కొన్నిసార్లు మంచి జరుగుద్ది, కొన్నిసార్లు తప్పులు కూడా జరుగుతాయి
ఏంటి అసలు ఏ నేపథ్యంతో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు?
సార్. ఒక మనిషి 30 ఏళ్ళ జీవితం సార్, అంతే. కమింగ్ ఆఫ్ ఏజెస్ అంటారు కదా.
ఆ సమయంలో జరిగేటటువంటి ఆటుపోట్లు
మీ ఫ్రెండ్స్తో అయ్యే గొడవలు, మీరు వెళ్ళే జాతరలు, మీరు చేసే
వీళ్ళు 8
లాస్ట్లో సినిమా మధ్యలో కానీ చివరిలో కానీ ఏదైనా ట్విస్ట్ ఉంటుందా?
హంగామాలు అన్నీ ఉంటాయి. సినిమా ట్విస్ట్ సార్ అసలు. సినిమా ప్రేక్షకులకు ట్విస్టే, మాకు ట్విస్టే. సడన్గా హీరోలు అన్నారండి, అక్కడ ఫస్ట్ ట్విస్ట్. రెండు సినిమాలో చాలా ట్విస్ట్ ఉంటాయి సార్.
సో టోటల్ కామెడీగా వెళ్తుందా?
సార్, అన్నీ ఉంటాయి సార్. కామెడీ ఉంది సార్, ఫ్యామిలీ స్టోరీ కూడా. అండ్ thank you అండి, నా ఇంటర్వ్యూని మీరు మ్యూట్లో పెట్టినందుకు.
నేను యాక్చువల్లీ రోల్ చెప్పినప్పుడు నాది ప్రసాద్ గారు ఫస్ట్ అన్నారు చేస్తున్నానని. I was very excited and చాలా బాగా చేసాం. అంటే చాలా ఫన్నీగానే జరిగిందండి.
ఫన్నీగా జరిగింది.
yeah, చాలా ఫన్ ఫ్యాక్టర్.
Yeah, it was good.
అంటే మన లైఫ్లో ఏదైతే ఉంటుందో, మీరు అడిగారు ఒత్తి ఫ్రెండ్షిప్ తోటి, ఫ్రెండ్షిప్ తోటి కాదు, ఒత్తి కామెడీ ఆ సినిమాని ఎవరో అడిగారు. కామెడీ ఉంటుంది, ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఈ అల్లరి చిల్లర గొడవలు ఉంటాయి. లేకపోతే మనం ఏదైతే ఇందాక మీరు అడిగారో ఆ కాస్ట్ సిస్టమ్ గురించి ఉంది, రిలీజియన్ గురించి ఉంది. ఎందుకంటే బలిచేట జాతర గురించి మాట్లాడుతాం, ఆ రిలీజియన్ గురించి ఉంది. కొంచెం కన్నీళ్ళు వచ్చేవి, but a lot of friendship, a lot of warmth అండి. సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత ఓ ఏడ్చేస్తారని నేను చెప్పను, ఓ నవ్వేసుకుంటూ బయటకు వస్తారో కామెడీ సినిమాలో అని చెప్పను, కానీ 100% హార్ట్లో ఒక ఫుల్ఫిల్ అయిన ఒక మంచి సినిమా చూసాం. ఒక 150 రూపీస్ ఇచ్చే సినిమా చూస్తే 150 రూపీస్కి 150 రూపీస్ పైసా వసూలు అయిన ఫీలింగ్ అయితే వస్తుంది.
మేడం, నిర్మాతగా.